హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇదేందని చూస్తున్నారా ఫ్రెండ్స్? కోదాడలో బాస్కెట్బాల్ టోర్నమెంట్ జరుగుతుంది ఫ్రెండ్స్. కోదాడ హుజూర్నగర్ రెండు ఊర్లకి టోర్నమెంట్ జరుగుతుంది ఫ్రెండ్స్. వచ్చేసి అడ్రస్సు సిసి రెడ్డి స్కూల్లో, కోదాడలో విజయవాడ రోడ్లో సిసి రెడ్డి స్కూల్లో జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రైజు ఎవరు గెలుచుకుందని లాస్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఊర్లో వాళ్ళు హుజూర్నగర్ వాళ్ళు అనుకుంటారు ఉంటారుగా, అరే మన గెలుచుకుందాం కప్పు, మన గెలుచుకుందాం అని వాళ్ళకు ఉంటుంది ఆసక్తి. కోదాడోళ్ళకి ఆసక్తి ఉంటుందిగా. చూద్దాం ఎవరు ఆసక్తి, ఎవరు ఆటను బట్టి లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా వచ్చి చూడాలనుకుంటే వచ్చి చూడండి. మన వీడియోని లైక్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్గా ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియో ద్వారా నీకు ముందరకు వస్తాను ఫ్రెండ్స్.